ఏందా తాత
గడ్డి కొత్తానా?
గడికి పోతానావా? ఏమన్నా చల్లబడ్డావా?
గో తినచ్చిన తినచ్చిన చేసినాం,
భోజనం వచ్చినావా? అప్పలు వేసిర్రా?
చేసిర్రా?
చేసిర్రా? చాయ్ తాగినావా?
తాగినా వేసినాం,
సేమియాలు వేసిందమ్మా? సేమియాలు సేమియాలు వేసిందా?
చేసింది.
చేసిందా? అరే ఏంది మంచిగా పొద్దు పొద్దున వేసినావు, గడ్డి పోతాను.
ఇక మరి వ్యవసాయం పైన అంటే ఎట్లుంటుంది?
అంతే అంతే
అవును.
వ్యవసాయం పైన అంటే ఈ పొలంలో ఉండాలి, ఉంటేనే నాలుగు ఇత్తులు పండుతాయి మనకు, అంతేనా?
అంతే.
అవునవును.
అవు
ఆ!
మరి ఇంట్లో వంటి ఇత్తులు పండాయి.
ఇప్పుడు మనకు పండుగ వాతావరణం మనకు అంత మర్చిపోయినట్టు చేస్తారు కదా కొంతమంది మనోళ్ళు.
ఇగ పండగ పండుగలు
మా మునుపటం లేదు,
ఆ!
మునుపటోళ్ళు లేదు కదే.
మునుపు బాగా సంబరాలు చేసుకునేది.
అవును, అందరూ చుట్టాలు అంతా దగ్గర ఉండే.
ఇప్పుడు sankranthi ఇప్పుడు రూపాయలు ఎక్కువైనాయి అయ్యా, రూపాయలు ఎక్కువై
అదే అదే ఎంత రూపాయలు ఎక్కువైనా మన పద్ధతులు మర్చిపోతామా?
ఆ పద్ధతులు మర్చిపో వాటితోనే మర్చిపోతారు,
మర్చిపోవద్దు కాదే.
అదే రూపాయలతో మర్చిపోతారు.
రూపాయలతో మర్చిపోతారు. అప్పుడు పది రూపాయలతో బతికినాం, ఇప్పుడు వంద తెస్తే చేతులకు అత్తలే కోమటి ఇంటికి పోతే
ఆ! అవునవును.
అబ్బా అవును అట్లే.
అత్తనయా?
అసలే అవును.
ఇప్పుడు మీకు భూమి ఉన్నది, నాకు భూమి ఉన్నది, నేను నాలుగు చెట్లు పెట్టుకుంటే నాకు కూరగాయలు పండుతాయి.
అవును అవు
అవును.
మనం కోమటి ఇంటికి ఉరుకుతాను, వంద పెడితే ఒక్క పూటకు అయితే లేవు నలుగురికి అయితేనే.
అవు అంతే.
అయితలేవు.
ఏ అయితే వాస్తవం
మరి ఏమున్నదన్న, ఏం లేదు, మన మన దగ్గరనే ఉన్నదంతా.
అంతే.
ఇప్పుడు ఇప్పుడు ఇగ సంపాదన సంపాదన అనేది తక్కువ అయిపోయింది.
ఇక మనం
ఖర్చులు బాగా అయిపోయినాయి కదానే.
అరే నువ్వు సంపాదన వెయ్యి తెత్తనవా? ఒక్క రోజు పోతే వంద రూపాయలకు కొట్టు పెట్టబోయేది, ఇప్పుడు వెయ్యి రూపాయలు, పదకొండు
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు అయింది.
వందలు.
అవును.
ఆ పదకొండు వందలు పట్టకపోతే సబ్బులు సరుకులు కూరగాయలకు అవి అవి అయిపోతాయి.
అవు
ఇక నీ సంపాదన ఎక్కనది?
అవునవును.
ఇక సంపాదన లేదు, కొంత సంపాదన ఉన్నా కూడా మన నేచర్ అనేది కూడా తగ్గిపోతుంది.
సంపాదన లేదు,
పండు
తగ్గిపోతాంది.
తగ్గిపోతుంది, అంత పోయిందే, మొత్తం పోయింది, మన దగ్గర బలమే లేదు.
అంతా పోయింది. అవు అందరూ మీరు మీరు అనుకుంటప్పుడు అందరు ఒక దగ్గర ఉండచ్చు కా.
విన్నావా? అరే ఓ అయ్యా, ఏ ఏం పండి అప్పుడు? ఎవ్వరికో దొరకు, పెద్ద దొరకు ఓ పది పుట్లు పండితే మార్కెట్లో గొంతపోతే ఆయన ఏమనేది వాళ్ళు సాగుకారు, అబ్బో దొర పెద్ద దొర వచ్చిర్రు, ఆయనకు ఇరవై ముప్పై బత్తాలు అయ్యేది వాటికి.
ఆహా!
మనకు లేకనే పోయి అప్పుడు.
అవునవును.
అవు
అప్పుడు మన రెండు వందల యాభై రూపాయల క్వింటలు,
రెండు వందల యాభైనా?
అబ్బా
వెయ్యి పదికి.
ఓకే.
అవి ఇప్పుడు వెయ్యి ఒకటి ఇది కదా, వెయ్యి పది అది అప్పుడు సర్కారు కొన్నాయి రెండు వందల యాభై.
అవును. ఆ! కింటాకు రెండు వందల యా యాభైనా?
రెండు వందల యాభై రాక నేను అమ్మిన ఆ వారికి నూట డెబ్బై
ఆ!
నూట డెబ్బై.
నూట డెబ్బై క్వింటల్కు వడ్లకు.
ఆహా! నూట డెబ్బై.
అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు ఆ
ఆ!
ఆహా ఆహా okay okay.
కాలంలో.
Hi friends, welcome to our channel my way thinks. ఈరోజు బ్లాగ్ ఏంటంటే, ఈరోజు మనకు sankranthi పండుగ కాబట్టి కొంచెం పొద్దు పొద్దున ముగ్గులైనా పడతారు మనోళ్ళు. ఇక కొంచెం అప్పాలని సేమియాలని అలా వ్యవహారం వేరే ఉంటుంది, తెలంగాణలో వేరే ఉంటుంది, ఆంధ్రాలో కూడా మంచి సంబరాలు ఎక్కువ జరుపుకుంటారు ఇంకా. సో ఒకసారి చూపెడదా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చిన. ఈ ముగ్గులు ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు? ఇంతకు ముందుకేనా? ఓకే, మరి నెక్స్ట్ బాలా దగ్గరికి పోదాం. బాలా చాయ్ తాగుతున్నావా?
అంతేనా? స్టార్ట్ చేసిరా? ఏమన్నా తెచ్చిరా?
వారే వాళ్ళు ఎత్తలేడు.
చింటూ లేతలేడా? ఏ చింటూ, ఏ లేచిండు ఆయన.
ఈ బియ్యం అంతా మెత్త మెత్తగా అయితే సాధారణ బియ్యం ప్యాకెట్ పట్టింది.
అరే గుండు, గుండు గిడ అటు ఇటు తిరుగుతుంది సపరేట్.
అయ్యో
ఉంచకపోయినావు
ఏ ఇంకా చలి పెడుతుంది ఎండపడి రాని
అంతేనా?
ఇగో గిడదాన్ని నిలబడుతున్నారు ముగ్గురు అన్న చెల్లెలు అని.
కిందికి దించా, ఏం కాదు.
దిగుతలేదు.
దిగుతలేదా?
అన్విత ఇగో
ఇవి తీసేయి, అవి తీసేసిన ఇవి తీసే చలి పెడుతుందని.
ఇగో ఇవి పట్టు, ఇవి పట్టు.
ముగ్గేరా మన్విత, ముగ్గ ముగ్గే.
అరే గుండు
ఇగో దా నా దగ్గరికి రా. ఇగో
మంగళవారం అయితే తినటోళ్ళు తాగేటోళ్ళు ఆగుతారు జనం బొచ్చు.
అంతే.
ఏం ఇట్లా పోతానా? మాన్విత కుక్క పిల్లని కొడుతాను.
మరి ముగ్గయి వీడియో కూడా రా అనుకుంటా.
ఏమన్నది అది?
అత్తవా ఎన్ని గంటలు వేసారు?
బంజనా ఆరు అయిందిలే సార్.
ఆరు. ఇవాళ ఏంటిది అది? ఇవాళ
పండుగ
ఇలా చికెన్ మటనా?
మటన్
మటనా? సేమ్ చేసి ఉన్నదా?
చేసుడే.
ఓకే ఓకే, రాంగ్ ఒక కవర్ పట్టుకొచ్చుకున్నా. Come here, what doing what doing అంటే కూడా నువ్వు
brush అది.
నువ్వు నేర్చుకున్నది ఒకటి అంతే.
నువ్వు అంతే. ఇక ఇక మేము గోధుమ పిండి తీసుకొచ్చుకుంటాం. గోధుమ పిండి తీసుకొచ్చుకొని ఇక ముగ్గేస్తాం. మెల్ల వాళ్ళు వీళ్ళు వేసిన కలర్లు ఉంటాయి కదా, ఆ కలర్లు అబౌట్ అబౌట్ కొంచెం కొంచెం తీసుకొచ్చుకొని మెల్ల మా దాంట్లో వేసుకుంటాం. ఇక ఇంకట వేసేదా?
ఇవన్నీ వేసేది చిత్రం.
వేయకపోయేది కావచ్చు.
కేజీలు వేస్తే ఎత్తి తవటాల కురికేది.
అంతేనా? పండగప్పుడు కూడా
ఏయ్ దలై
దున్న కలర్ రాయ్ అదే మస్తు ఎత్తానరా గుండు నువ్వు అయితే.
ఏయ్రా మళ్ళీ.
చాలు చాలుగా. Okay okay.
చాలు చాలు.
అది
You come అంటే నో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఇక్కడ ఊర్లల్లో ఇట్లా ఉంటుంది వాతావరణం అయితే. ఎండ కూడా వచ్చేసింది మెల్ల. ఇప్పుడు తినడం మీద పడతారు మనోళ్ళు, సేమియాలు, మటను, అప్పాలు, అప్పాల. ఇప్పుడైతే మన నారాజు దగ్గరికి అయితే పోతానా, నారాజు ఇప్పుడే లేచిండు కరెక్ట్ పది నిమిషాల తర్వాత వస్తాను. ఏంటో లేచింది, ఏం చేసినావురా?
ఏ ఇప్పుడే లేచిండ్రా, అప్పాలు చేయడం వస్తావా?
అప్పలే పోతున్నావా?
పోతారా?
ఎంత తీసుకుంటాను?
తెలిసిన వాళ్ళు అయితే రెండు వందలు, తెలియని వాళ్ళు అయితే మూడు వందలు.
ఏ సకినాలు కూసుడేనా, గ్యారప్పాలు గిన్నె అన్నీ చేసినా?
అన్నీ చేయాలి.
అంటే ఎట్లా ఇప్పుడు గిన్నెను ఉంటుందా లేకపోతే పొద్దున్న సాయంత్రం వరకు ఎట్లా? వాళ్ళు ఎంత పిండి తెచ్చుకుంటే అంత అయిపోయేదాకా
ఇక మనోళ్ళే కాబట్టి ఎంత అంటే అంత చేయాలి, తప్పదు.
అంతేనా? నీకు లాస్ట్ మళ్ళీ పోయేటప్పుడు నీకు అప్పాలు ఇస్తారా?
ఒక ఐదు కిలోలు వేసుకో లాస్ట్కి అయితే. ఇయ్యరు ఇయ్యరు.
ఇయ్యరా? ఇప్పుడు మటను మటన్ కూడా ఇస్తారా? మటన్ ఏమన్నా
ఏ మటన్ ఎక్కడిరా?
ఏ లేదా? ఫ్రెండ్స్ చూసారు కదా గొబ్బెమ్మ, ఇంకా దానిలో ఏదో గడ్డిపూసలు అవి ఒకటి ఉంటాయి కానీ మనకు తెలియదు, అవైతే పెట్టారు ఇప్పుడు. సో అక్కడ కలర్ లేకుండా కానీ ఏంటిది అది, కలర్ లేకుండా కూడా మన కల్చర్ కనబడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అసలు చూపెట్టాలి. Which curry
ఓహో మటన్ నాకు. అరే నువ్వు నువ్వు మటన్ తినవు కదా మరి.
what doing? పండుగ అంటే మొత్తం మన దగ్గర వేల వేల లక్షల లక్షలు ఉండాల్సిన అవసరం లేదు.
కొంతమంది ప
మన దగ్గర ఎంత ఉన్నో అంతలో మనం పండుగ చేసుకుందాం, బాధపడాల్సిన అవసరమే లేదు. వంద రూపాయలనే వందల పండుగ చేసుకుందాం, ఐదు వందల ఐదు వందల పండుగ చేసుకుందాం అంతే. అంతేగాని మాకు పైసలు ఎక్కడ ఫ్రెండ్స్, మాకు ఎందుకు పండుగ, మాకు మా లైఫ్ మంచిగా ఉండాలి అట్లా మీరు నిరుత్సాహపడి వచ్చిన ఈ యొక్క రోజును, విలువైన రోజును మీరు దీన్ని విలువ లేకుండా ఏ కూర్రి. బాధలు ఎప్పటికి ఉంటాయి, మనమే శాశ్వతంగా కానప్పుడు బాధలు కూడా శాశ్వతం కాదు. సో అందరికీ హ్యాపీ sankranthi. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు అప్పాలు కూడా చూపెట్టాలి. మేము సాయంత్రం ఇక్కడ వీరభద్ర స్వామి టెంపుల్కి అయితే పోయేదైతే ఉన్నది, సాయంత్రం వెళ్తాం కావచ్చు, అవి కూడా మీకు చూపెడతా.
ఈ ముగ్గురు కాక మా ఇంటికాడ కూడా ముగ్గులు చూసేద్దాంపా.
ఓకే చూద్దాం ఫ్రెండ్స్, మనోడు ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ ముగ్గులు చూపిస్తా.
దా మీకు చూపిస్తుందారా? ఇగో మామ ఇదే మా ఇంటికాడ.
ఇదేనా అమ్మ? మా అద్భుతంగా చేశారుగా, చూసారుగా ఫ్రెండ్స్. మనోడు తీసుకుపోదాం అని చెప్పి తీసుకొని వచ్చిన వాళ్ళ ఇంటికి మంచిగా హ్యాపీ పొంగల్ అని వేసిండు.
ఇప్పుడు పో
ఏమైనా ఎంత ముగ్గు చేసి ఎంత కలరింగ్ చేసినా ఈ ఆ గడ్డి పూసనే లేకపోతే ఈ గొబ్బెమ్మనే లేకపోతే లుక్ అయితే ఉండే అసలు.
అదే
చాలా బాగున్నది న్యాచురల్ గా, వెరీ నైస్. మొత్తానికైతే మంచిగా చేసారు మా మీరైతే. గరక పూసలు
గొబ్బమ్మలు
గొబ్బెమ్మలు రా, గరక పూసలు అంటారు.
అవి గొబ్బెమ్మలే రగ్గి తీసి అలా పెట్టి గరక పూసలు ఉంటాయి.
దారి నువ్వు రారా.
పోతలేదు.
ఆసుపత్రి పోతుంది.
గొబ్బెమ్మలు అయితే పెడుతుంది ఇప్పుడు అత్త ఇంత మునికే చేసింది ఫ్రెష్. ఓకే, ఐదు ఐదు అక్కడ ఒక రెండు, అక్కడ ఒకటి.
ఐదు అక్కడ ఒకటి.
సరిగ్గా మిస్ అయినాయి.
ఇక రేగాలంటే కొంతమందికి రేర్, కొంతమంది దొరకాయి కదా.
రే ఇప్పుడు రే రేగే రేగే వడ్లు కూడా పోతారు కానీ వడ్ల వడ్లు మన దగ్గర ఇప్పుడు లేవు.
దొరకదు. వడ్లు జొన్న.
స్నానం చేసి అత్తపా.
లేదా
లే
లేదా మనం రేపు చూసుకుందాం పో
ఏ ఇవాళ వద్దు.
పండుగ ఇవాళ అయిపోతే రేపు చూసుకుంటావా?
ఇలా ముగ్గు కావద్దు.
బాలా, ఇయ్యాలన్నా చూసుకుందాం బాలా, ఇయ్యాల నేను కూడా తింటా.
తింటావా నువ్వు?
నాకు మంగళవారాలు శనివారాలు నాకేం లేవు.
తి మరి నువ్వు తింటే కానీ ఇవాళ నువ్వు తినండి ఎందుకని నేను అన్నా.
నువ్వు
అట్లా అంటున్నావా?
జాతర పోతారా అని చెప్పలే.
జా
జాతర పోతానవా?
తీర్థం పోతారు కదా అని చెప్తే
ఇవాళ మంగళవారం తినవా లేకపోతే ఎందుకు బాలా నువ్వు?
ఏ లేదు బాలవా, ఇప్పుడు మనం
నేను ఎప్పుడైనా తింటా కానీ మీరు
మీ ఇక ఇవాళ జాతర పోతాను అని తింటలేము అంతే.
ఇక మీరు తినండి, నేను ఎందుకు రేపు చేసుకున్నావు ఏంది?
సరే ఓకే
బాలవ రేపు చేసుకుందాం అని చెప్తాను. ఖచ్చితంగా మనం మళ్ళీ రేపు చేసుకొని బాలవ సాటిస్ఫై చేద్దాం. బాలవ సాటిస్ఫై మనం ముఖ్యం. ఓకే,
ఓకే డన్. ఏందిరా ఒకప్పటి లెక్క పండుగ అనిపిస్తలే అసలు, ఎందుకు తగ్గిపోతాంది కదా రా.
అదే అదే మనుషులు టెక్నాలజీ వచ్చి అంత ఎంత అప్డేట్ అయ్యేసరికి మన పండుగ వాతావరణం అనేది అంత తగ్గిపోతుంది. సో అట్లా అసలు కావద్దు లెక్క అయితే.
అందరూ పండగకు ఇంటికి వచ్చినా కూడా ముగ్గులు కానీ అవి వేసుడు అసలు తక్కువ అయిపోయింది కదా.
అవునవును,
ఒకప్పుడు మన చిన్నప్పటి లెక్క అసలు లేనే లేదు, తక్కువ.
అది మన కల్చర్ అనేది ఇంకా అత్తంటే అత్తంటే తగ్గిపోతుంది. సో మనం ఎంత అప్డేట్ అయ్యి ఎంత ఎదిగి ఎంత స్థాయిలో ఉన్నా కూడా మన కల్చర్ను మాత్రం మనం ముందు తీసుకెళ్ళాలి,
మనం ఎక్కడన్నా ఏం చేసినా కూడా పండుగ రోజు అనేది ఇంటికి వచ్చి పండుగ అనేది మంచిగా జరుపుకోవాలి కారా.
జరుపుకోవాలి అంతే ఇంకా.
మన కల్చర్ మన తెలంగాణ కానీ ముందుకు వెళ్ళాలి.
అవును, పండుగ వాతావరణం అంతగానం కనబడతలే అని చెప్పేసి మన ఫ్రెండ్ అంటాడు. కొన్ని చోట్ల కొంతవరకు అది నిజమే చెప్పాలంటే.
అవును,
సో మనం కూడా మన పెద్దలకు కానీ పెద్దలు ఇంకా చిన్నోళ్ళకి కానీ చెప్పి మన నేచర్ని, మన కల్చర్, మన పండుగ సాంప్రదాయాన్ని ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళాలి తప్ప అది ఇంకెనక తగ్గదు.
వెనక కానీ అది అసలే తగ్గకూడదు.
మనం ఎంత అప్డేట్ అయినా కూడా ఏ వర్షాలు ఉన్నా కూడా మన కల్చర్ను మాత్రం మనం ముందు తీసుకెళ్ళాలి. సో అందరికీ sankranthi శుభాకాంక్షలు.
అందరికీ sankranthi శుభాకాంక్షలు.
Thank you friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సాయంత్రం మేము వీరభద్ర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. సో ఆ వ్యూ కూడా చూపెడతా.
అవును, thank you friends, bye.
Thank you friends, bye. తాత ఒకసారి మనలకు చెప్పు
మనోళ్ళకి చెప్పు.
sankranthi శుభాకాంక్షలు.
sankranthi శుభాకాంక్షలు అట ఫ్రెండ్స్.
అందరూ చల్లగా ఉండాలి.
ఓకే,
అందరూ వెనకటి పద్ధతులు మనం చేసుకోవాలి,
చేసుకోవాలి.
అవును.
వెనకటి పద్ధతులు చేసుకోవాలి.
ఎన్ని పైసలున్నా పైసలు అవసరానికి అంతే,
పైసలు మనకు అక్కర్రావు, అవి అవి వెయ్యిలు వచ్చినా అటుకనే పోతాయి.
మన అవసరానికి అవి
మనకు అవసరానికి మన మన చేనులో పిరికడి అడ్డు వండితే మనకు పిరికడి బియ్యం వస్తాయి, మనం కడుపుకు తింటాం. అందరూ మంచిగా ఉండాలి, అందరూ చల్లగా ఉండాలి.
అంతే.
అయ్యా.
ఓకే.
చేసేది ఇది కష్టం, కట్టం చేసి బువ్వ రాదు ఎప్పుడు కానీ.
అది అంతే.
అయ్యా
కష్టాలు అందరికి ఉంటాయి తాత, పండుగలు పండుగలే, కష్టాలు కాదు దేని
ఆ, అవును. పండుగ
కష్టాలు
దానికే.
పండుగ పండుగలే, కష్టాలు కష్టాలు.
ఉంటాయి, సుఖాలు ఉన్నట్టు సుఖాలు ఉంటారు.
అంతే
అవును.
మనకి ఎప్పటికీ సుఖం ఉన్నోనికి రూపాయలు ఉన్నోనికి ఎప్పటి పండుగే, మనకు సంవత్సరానికి ఒక్కనాడు పండుగ ఇది,
అంతే.
పండుగ.
వాస్తవం అంతే
అంతేనా?
ఆ,
పండుగ నాడే మనం బుక్కెడు ఆయువానంగా తింటాం, చుట్టం వస్తే ఆయువానంగా తింటాం.
అంతే
అయ్యా అప్పుడు వెనకడ గడక తిన్నాం, చుట్టం వస్తే వడ్డు దాస్తే చుట్టం వచ్చి దంచిపోసి ఆ చుట్టానికి వెళ్ళగొట్టేది.
వాస్తవం. అవు.
వాళ్ళు ఎప్పుడు బువ్వ పెడతారు అని పోరగాళ్ళప్పుడు మేము చూసేది. అయినా ఆ పెరికడ బువ్వ కొట్లాడేది.
అదే అదే
అంటే అవి ఇప్పుడు అవి కుక్కలు కూడా తింటలేవు, బాంధువులు తింటలేవు, తింటానా
అవును. ఇప్పుడు అది <laughs> తింటలేదు.
ఏ తింటాను.
పాందులు తింటలేవు అయ్యా.
సో అదే ఫ్రెండ్స్, ఇప్పుడు తాత అయితే ఆవేదన కూడా మనకెంత ఉందో తాత కూడా అంతే ఉన్నది.
గంత అధ్వానం అయిపోయింది బతుకులు
అంతే ఉన్నది.
కాదా మరి?
అవును.
అది ఏంటంటే చెప్పుకోలేకపోతాను ఇప్పుడు మందలి సరిగ్గా అది బయటకు వచ్చింది.
ఆహా, బయటికి వచ్చింది.
బయటకు వస్తుంది ఏదైనా.
సో ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోకి అయితే మళ్ళీ కలుద్దాం. Thank you, bye, happy Sankranti.
సరే ఓకేనా తాత, పోయి ఇక కలుద్దాం.
రైట్. సరే.